హాయ్ ఇలా అందరికి. ముందు పాట్ల గ్రామ పంచాయతీ కాడ ఏం జరిగిందో చూసిర్రు కదా. ఈ వీడియోలో లచ్చక్క కొత్తింట్లకి ఎట్లత్తంది, ఇంకా ఏమేం జరగబోతున్నాయి చూడుర్రి. సర్పంచ్ గారి పిత్తుల పంచాయతీ పార్ట్ 1ని మంచిగా ఆదరించి చూసిర్రు. అట్లనే ఈ వీడియోను కూడా మంచిగా చూడుర్రి. ఇది కూడా మస్తు కామెడీ ఉండబోతుంది. అవునే పోసి, నువ్వు అన్నది నిజమే. సర్పంచ్ గారి పిత్తుల పంచాయతీ పార్ట్ 1 మస్తు చూసిర్రు. మంచి కామెంట్లు, మంచి లైక్లు వచ్చినాయి. అట్లనే ఈ వీడియోని కూడా చూడుర్రి ఫ్రెండ్స్, ఇది కూడా మంచిగా ఉంటుంది. ఈ వీడియోలా చేతబడి ఎవరు చేసిర్రు అన్నది ఒక ట్విస్ట్ ఉంటుంది, అది కూడా చూడుర్రి ఫ్రెండ్స్. అవునే పోసి, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. అవును ఫ్రెండ్స్, మాతో పాటు ఏం జరుగుతుందో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. పదే పోసక్క, వీడియోలో పోదాం.
అమ్మమ్మ, మన పిత్తల సారు వచ్చిండే.
ఒరేయ్ సుబ్బిగా, ఊరంతా డప్పు చాటింపేసినట్టున్నావు కదా, నేనే విత్తిన్నాని. గా ముత్తం అంత పోరడు చూడు, పిత్తుల సారత్తాండు పిత్తుల సారత్తాండు అని అంటాండు. నువ్వు కాకపోతే నా గురించి ఎవ్వరు తెలియదు, నువ్వే చెప్పినట్టున్నావు అందరికీ. ఓ సారు, నేనైతే మీ పిత్తుల గురించి నేనైతే ఎవ్వరికి ఏం చెప్పలే, మీరే చెప్పుకుంటారు. ఇప్పుడు మీరు గిట్లా పోరని ఏమన్నా అన్నారనుకో, మీరే విత్తిరని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. మీకైతే ముందుగల్లా దొడ్డికి పెట్టుడు తక్కువైందా, లేకుంటే ఈడ కూడా విత్తి గబ్బు గబ్బు చేస్తారా? ఎహే తక్కువైనట్టేరా, గదేం చేస్తుంది నన్ను, ఇంతకంటే పెద్ద పెద్ద చూసిన. ఏ కొంచెం కడుపులా గుట గుడా అంటుందిరా, దానికి ఏం కాదు, మంచిగానే ఉన్నా. అయితమైనా కానీ పప్పులు అయితే తినకుర్రి సారు, మళ్ళీ గిట్లా గబ్బు లేపారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వారిపోతారు మీ పిత్తుల వాసనకు. ఏ సుబ్బిగా, నీకు బాగా అవుతుందిరా, నిన్నంటేనేమో కడుపులా కొంచెం గడబిడయి పిత్తులు వచ్చినాయి, ఇవాళ కూడా తయారా నాకు. సరే గాని సారు, ముందైతే పోయి లచ్చవని కలుద్దాంపా, మనం వచ్చి బాగా సేపు అవుతుంది. ఆ సరే పారా, కలుద్దాం.
రండి సారు రండి, మీకోసమే అప్పటి నుండి చూస్తున్నాం, మీరు వస్తే ఫంక్షన్ స్టార్ట్ చేద్దామని.
అవునా లచ్చవ్వ, ఇదేనా మీకు వచ్చిన ఇల్లు? మంచిగా ఉన్నది, మంచిగా దుమ్దామ్గా డెకరేషన్ చేసినావు, మంచిగా వంటలు కూడా అయినాయి, మంచిగా ఇల్లును కూడా మంచిగా తయారు చేసినావు లచ్చవ్వ.
అన్ని తయారైన సారు, మీకోసమే అప్పటి నుండి చూస్తాను, మీరు వస్తే కొత్తింట్లో పోదామని అందరం ఎదురు చూస్తున్నాం.
ఆ పా లచ్చవ్వ, మరి కొత్తింట్లకైతే పోదాం. ఆ లచ్చవ్వ, నీ కొత్తిల్లు అయితే మంచిగా ఉన్నది, అట్టుగానే ఒకసారి కలిసిపోదామని వచ్చిన. నువ్వైతే ఇంట్లో కొత్తింట్లో పాలు పొంగించుకో, నేను సాయంత్రం వచ్చి భోజనం చేసిపోతా కానీ ఏం బాధపడకు, ఇప్పుడు సారు పోతాడని.
సరే సారు, సాయంత్రం రారు మరి.
ఆ సరే లచ్చవ్వ, మరి నేను పోయొత్తా.
అబ్బా కొడుకా, నిన్న విత్తింది నువ్వేనా? అయితే అట్టట్టిగా సుబ్బని తిట్టినా నేను నిన్న.
అవును లచ్చవ్వ, నిన్న సర్పంచ్ సారే విత్తినట్టున్నాడు. సేమ్ మళ్ళా గదే గబ్బు వాసన వస్తుంది, మళ్ళేంది నచ్చిండో అదే వాసన సేమ్. చీ పాడుగాను, అంత కసరు కస వాసన.
అవునమ్మమ్మ, ఇవాళ కూడా గదే సేమ్ పంది చచ్చిన వాసనే వస్తుందమ్మమ్మ. అవునరా చిన్నిగా, సేమ్ గదే రోత వాసన వచ్చి పాడైతుంది.
అమ్మమ్మ ఆకలి అవుతుందమ్మమ్మ, మనం అన్నం ఎప్పుడు తినడు?
నాకు కూడా ఆకలి అవుతుంది అమ్మమ్మ, అన్నం తిందాం పాయిగా.
అయ్యో, ఈ పిత్తుల వెళ్ళబడి అన్నం పెట్టుడే మర్చిపోయినా. పాపం అందరికి ఆకలి అవుతుంది కావచ్చు, అన్నం అయితే తిందాం పారి ముందు. రారా సుబ్బిగా, రారా, మళ్ళీగా అన్నం అయితే తిందాం రారి.
సరే లచ్చవ్వ, తిందాం పా ఇక.
ఇగో మల్లవ్వ, అన్నం తినే.
ఏం కూరలే బాగానే పెట్టుకొని వచ్చినావు?
ఏం కూరలు ఎక్కడిది మల్లవ్వ, ఇంత ముద్దపప్పు చారు చేసిన, వంకాయ ఆలుగడ్డ కూరుండి ఇంత జిలేబీ తెప్పించిన.
అయ్యో, బొక్క కూర లేదా లచ్చక్క?
సీపాడుగాను, గిదెక్కడి వ్యవహారమే? కొత్తింటికి వచ్చిన కాడ గా బొక్క కూర వండుతారా అని ఎవరన్నా? నువ్వు గట్ల అడగబడితివి బొక్క కూర ఉన్నదా అని.
ఏ అట్టిగానే అడిగిన లచ్చక్క, నాకైతే ఎరకలేదా కొత్తింటికి వచ్చిన కాడ బొక్క కూర వండరని? అట్టిగానే జోకు చేసిన.
సరే మల్లవ్వ, ఇప్పుడైతే నువ్వు అన్నం తినే, మళ్ళో రోజు బొక్క కూర మా వండుకుందాం గాని.
ఆ, సరేనే లచ్చవ్వ, తింటగాని ఇంత బువ్వ కూర వేసి ఏ కవర్లా పోంగ పట్టుకపోతా. ఇంటికాడ ముసలోడు ఒక్కడే చూస్తాడు కావచ్చు నా కోసం.
నిజమేనా గాని నువ్వైతే అన్నం తినే, పోంగ మా వేసిత్తా గాని.
A few moments later.
అబ్బా, పొద్దుటి నుండి పని చేసి ఎంత పుండు పుండైంది, జరసేపు ఇట్లా వంట.
The next day.
అగో తొందరగా తెల్లారింది, గిట్ల వన్ననో లేదో అప్పుడే తెల్లారింది. ఇక ఏం చేస్తా, ఇంత లేచి అలుకు ఎల్లి ముగ్గేత్తా. ఓ అవ్వో, నా ఇంటి ముందేమో వేసిరు కదా.
ఓం భగిని భాగోదరి బక్కాదరి జుండాకరి ఓం ఫట్వాహ. ఓం పాతాళ భైరవ పాతాళ భైరవ పుష్ప 2 భైరవ మహదేవ పుష్ప 2 పుష్ప 1 బాహుబలి బాహుబలి 2 భగవతి భాగోదరి భంగాదరి వస్ ఓం ఫట్వాహ. తెల్లార వరకు దీని ఇల్లు ఇక్కడ ఉండిపోవద్దు, ఆకాశంలోకి ఎగిరిపోవాలి. లచ్చక్క బుచ్చక్క చెమ్మచక్క ఓం ఫట్వాహ.
ఓ అవ్వలాలో, ఓ అయ్యలాలో, రారవ్వా రారి. నా ఇంటి ముందు ఎవడో చేతబడి చేసిండవ్వో. దీని కాళ్ళిరుగా, దీని చేతులిరుగా, దీని ఇల్లు కాల్పోను, దీని మొల్దారం దెంప. ఆ ఇల్లే దొరికిందానే చేతబడి చేయడానికి? నాకు ఫ్రీగా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ఎవరి కళ్ళు మండినాయో ఎవరి కళ్ళు మండినాయో నా ఇంటి ముందు చేతబడి చేసిర్రు.
ఏంది లచ్చవ్వ, ఏమైంది? అప్పటి నుండి బాగా ఉర్రుతాను, ఏమైంది?
నా ఇంటి ముందు ఏమిటో చేతబడి చేసిందిరా, నీ కళ్ళు కనబడతలేవారా? చూడు ఒకసారి ఇటు. సిగ్గులు మానాలు ఉండాలి ఒక్కొక్కదానికి. ఎవతి చేసిందో గానీ రేషమున్న ఆడదైతే ముందుకు రావాలి. ఏమో అప్పటి నుంచి నా ఇంటి దిక్కు చూసుకుంటా బాగా తిడతానవేందే? నీ ఇంటి ముందు ఎవతి చేసి వచ్చిందో దాన్ని తిట్టే. ఏందో నా ఇంటి ముఖాన్ని చూసుకుంటా బగ్గ తిడతాను పంది పిర్రలదానా. నీకెందుకు రేషం వస్తుంది డబ్బ తలకాయదానా? నువ్వు ఇట్లా చేతబడి చేసినావా నే పోసి? నీకెందుకు బాగా రేషం వస్తుంది? ఓ పంది పిర్రలదానా, నీ ఎందుకు ఎత్తనే చేతబడి? నన్నే పంది పిర్రలదానంటావా దెబ్బ తలకాయదానా? అత్త నాయవే, నీ సిగ కొరిగిత్తా. ఏ రావే చూసుకుందాం, నువ్వే పాడి కొరిగిస్తావో.
వీళ్ళకేం పుట్టింది గా చేతబడి చేసిన దాంట్లో పోయి కొట్టుకుంటారు? వాళ్ళు కొట్టుకోకుర్రి, ఆగుర్రి ఆగుర్రి. ఓర్ని అవ్వా, ఆడోళ్ళ జోలికి పోవద్దురో. ఆళ్ళాళ్ళు మంచిగానే కొట్టుకుంటారు, మళ్ళీ కలిసి ఉంటారు. కానీ మనం పోయినామనుకో గిట్లనే ఆడోళ్ళ చేతుల తన్నులు తింటాం. ఆడోళ్ళ జోలికి పోకురి దోస్తులు, ఇట్లనే కాళ్ళు చేతులు ఇరుక్కొట్టుకోకుర్రి. సరే మరి దోస్తులు, ఉంటా మరి. లచ్చక్క ఇంటికి ఎవరు మంత్రాలు చేసిరో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.